హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు రామ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, తేదీ, తిథి, పారణ సమయం, ముహూర్తం, వ్రత కథ, ఆచారాలు, ప్రాముఖ్యత అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామ ఏకాదశి హిందూ సంస్కృతిలో ఆచరించే ముఖ్యమైన ఏకాదశి ఉపవాసాలలో ఒకటి. ఇది హిందూ మాసం కార్తీకంలో కృష్ణపక్షంలోని ఏకాదశి నాడు వస్తుంది. ఈ తేదీ ఆంగ్ల క్యాలెండర్లో సెప్టెంబర్ నుండి అక్టోబర్ నెలల మధ్య వస్తుంది. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో రామ ఏకాదశి జరుపుకుంటారు. కానీ తమిళ క్యాలెండర్లోని పురస్తస్పి మాసంలో వస్తుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గుజరాత్ మరియు మహారాష్ట్రలలో ఇది అశ్వయుజ లేదా అశ్విని మాసంలో వస్తుంది. రామ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడవ తేదీన వచ్చింది. రామ ఏకాదశి తిథి ప్రారంభం అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు. ఏకాదశి తిథి సమాప్తం అక్టోబర్ పదిహేడున పదకొండు గంటల పన్నెండు నిమిషాలకు. పారణ సమయం అక్టోబర్ పద్దెనిమిది ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. ముగింపు అక్టోబర్ పద్దెనిమిది ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలకు. హరివారణ ముగింపు ముహూర్తం అక్టోబర్ పదిహేడు సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. అలాగే ద్వాదశి ముగింపు క్షణం అక్టోబర్ పద్దెనిమిది మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు. పారణా సమయం అక్టోబర్ పద్దెనిమిది ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. దీపాల పండుగ అయిన దీపావళి వేడుకలకు నాలుగు రోజుల ముందు రామ ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశిని రంభా ఏకాదశి లేదా కార్తీక కృష్ణ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున పవిత్ర ఉపవాసం ఉండటం ద్వారా హిందూ భక్తులు తమ పాపాలను కడిగివేయవచ్చని ఒక ప్రసిద్ధ నమ్మకం. రామ ఏకాదశి వ్రతకథ. యుధిష్ఠిరుడు, ఓ జనార్దన, నాపై నీకున్న అనుగ్రహం మరియు ప్రేమతో కార్తీక మాస చీకటి అర్ధభాగంలో వచ్చే ఏకాదశి పేరు దయచేసి నాకు చెప్పు అని అడిగాడట. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ రాజరాజా, నేను దానిని నీకు వివరిస్తాను. కార్తీక మాసపు చీకటి భాగంలో రామ ఏకాదశి అని పిలువబడే అత్యంత పవిత్రమైన ఏకాదశి ఉంది. ఇది గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది మరియు గొప్ప పాపాలను విముక్తి చెందుతుంది. దాని ప్రాముఖ్యతను నీకు వివరిస్తాను విను. పూర్వం ముచుకుంద అనే రాజు ఉండేవాడు. అతనికి ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు, విభీషణుడు వంటి దేవతలతో బలమైన స్నేహం ఉండేది. అతను విష్ణువు యొక్క అంకిత భావంతో కూడిన అనుచరుడు మరియు అతని మాట మీద నిలబడేవాడు.
అతని పాలనలో ఎవరూ ఇబ్బంది పెట్టేవారు కాదు. అతని రాజకుటుంబంలో చంద్రభాగ అనే కుమార్తె జన్మించింది. ఆమె అద్భుతమైన నదీ చంద్రభాగను పోలి ఉంటుంది. ఆమె చంద్రసేన కుమారుడు శోభనుని వివాహం చేసుకుంది. ఒకసారి శోభన్ తన మామగారి రాజభవనాన్ని సందర్శించాడు మరియు అది పవిత్రమైన ఏకాదశి రోజున జరిగింది. ఆ రోజు సమీపిస్తున్న కొద్దీ చంద్రభాగ ఒక సందిగ్ధంలో పడింది. ఆమె ఇలా అనుకుంది, ఓ దైవ ప్రభు, నేను ఏమి చేయాలి? నా భర్త చాలా బలహీనుడు మరియు ఆకలిని భరించలేడు మరియు నా తండ్రి నియమాలు కఠినమైనవి. పదవ రోజున రాజ్యంలోని కాపలాదారులు డప్పులు వాయిస్తూ విష్ణువుకి అంకితం చేయబడిన ఈ పవిత్రమైన రోజున తినవద్దు, తినవద్దు అని ప్రకటించారు. డప్పుల చప్పుళ్ళు విన్న శోభన్ తన భార్య వైపు తిరిగి, నా ప్రియమైన నేను ఏమి చేయాలి? దయచేసి నాకు సలహా ఇవ్వండి, నా అందమైనది. చంద్రభాగుడు ఇలా అన్నాడు, నా ప్రభు, ఈరోజు నా తండ్రి ఇంట్లో ఎవరూ ఆహారం తినరు. విష్ణువు పవిత్రమైన రోజున ఏనుగులు, గుర్రాలు, వాటి సంతానం మరియు అన్ని ఇతర జీవులు కూడా గడ్డి తినకూడదు లేదా నీరు త్రాగకూడదు. కాబట్టి నా ప్రియమైన విష్ణువు పవిత్రమైన ఈ రోజున మానవులు ఎలా తినగలరు? నా ప్రేమ, మీరు ఆహారం తీసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ కాకుండా వేరే ప్రదేశానికి వెళ్ళాలి. కానీ మీరు ఇక్కడే ఉండి ఏదైనా తింటే మీరు విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది మరియు నిస్సందేహంగా ఉపవాసం ఉండవలసి ఉంటుంది. కాబట్టి మీ సంకల్పాన్ని బలోపేతం చేసుకోండి మరియు దీని దీన్ని గుర్తుంచుకోండి అని చెప్పగా, ప్రియమైన వ్యక్తి, మీ మాటలు నిజమే, నేను ఈరోజు ఉపవాసం ఉంటాను. ఏది జరగాలో నిర్ణయించబడిందో అది అలాగే జరుగుతుంది అని శోభన్ బదులిచ్చాడు. ఈ దృఢ సంకల్పంతో అతను తన ఉపవాసాన్ని ప్రారంభించాడు. ఆకలి అతని శరీరాన్ని కబళించడంతో అతను మరింతగా బాధపడ్డాడు. పశ్చిమ పర్వతాలతో సూర్యుడు అస్తమించాడు. రాత్రిపూట పూజలు మరియు జాగరణలో నిమగ్నమయ్యారు. విష్ణు భక్తులకు ఆనందాన్ని ఇచ్చాడు. అయితే శోభన్కు రాత్రి బాధాకరంగా ఉంది. సూర్యుడు ఉదయించే కొద్దీ శోభన్ మరణించాడు. రాజు ముచుకుందుడు అతని రాజదహన సంస్కారాలకు ఏర్పాట్లు చేశాడు మరియు చంద్రభాగ శోభన్ గతంలో సూచించినట్లుగా తన భర్త పక్కన తన ప్రాణాలను వదులుకోలేదు. అంత్యక్రియ కర్మలు చేసిన తర్వాత ఆమె తన తండ్రి ఇంట్లోనే ఉండిపోయింది. ఓ మహారాజా, రామ ఏకాదశి ఉపవాసం యొక్క శక్తి కారణంగా Shobhan లెక్కలేనన్ని సద్గుణాలతో అలంకరించబడిన మందర పర్వత శిఖరంపై ఉన్న మంత్రముగ్ధమైన దివ్య నగరాన్ని చేరుకున్నాడు. అది బంగారు స్తంభాలతో పాటు విలువైన రత్నాలు, లాపిస్ లాజులి మరియు అందంగా కత్తిరించిన వివిధ స్ఫటికాలతో అలంకరించబడిన పెద్ద ఇళ్లతో అలంకరించబడింది. దివ్య సంగీకారులు ప్రశంసలు పొంది దివ్య వనదేవతల సేవలో మునిగి శోభన్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతని తలపై ప్రకాశవంతమైన తెల్లని గొడుగు ఉంది మరియు అతనిని చల్లబరచటానికి చౌరీలు ఉపాయి. అతను కిరీటం, చెవి పోగులు, హారాలు మరియు కంకణాలు ధరించాడు. ఆ నగరంలో శోభన్ రాజులలో గొప్ప రాజుగా ప్రకాశించాడు. ముచుకుండ నగరంలో సోమశర్మ అనే బ్రాహ్మణుడు తీర్థయాత్రలకు తిరుగుతూ ఉన్నాడు. శోభన్ రాజు అల్లుడు అని గుర్తించి అతని దగ్గరకు వెళ్ళాడు. సోమశర్మ వచ్చాడని గ్రహించిన శోభన్ వెంటనే తన సీటు నుండి లేచి గౌరవంగా బ్రాహ్మణుడిని పలకరించాడు. అతను తన మామ రాజు అలాగే అతని భార్య చంద్రభాగ యోగక్షేమాలు మరియు నగరం యొక్క స్థితి గురించి విచారించాడు. సోమశర్మ ఇలా జవాబిచ్చాడు. ఓ రాజా, మీ తండ్రి ఇల్లు బాగానే ఉంది. చంద్రభాగుడు బాగానే ఉన్నాడు మరియు నగరమంతటా శ్రేయస్సు ఉంది. కానీ దయచేసి మీ స్వంత కథను నాతో పంచుకోండి. ఈ నగరం నిజంగా ఒక అద్భుతం. దాని అద్భుతం మరియు అందంలో అసమానమైనది. ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని ఎవరూ ఇంతవరకు చూడలేదు. ఓ రాజా, దయచేసి నాకు వివరించండి, మీరు దానిని ఎలా స్వాధీనం చేసుకున్నారు? శోభన్ ఇలా సమాధానమిచ్చాడు. కార్తీక మాసపు చీకటి భాగంలో రామ ఏకాదశి అని పిలువబడే ఏకాదశి ఉంది. ఆ రోజు ఉపవాసం ఉండడం ద్వారా నేను ఈ నగరంపై నియంత్రణ సాధించాను. కానీ నగరం స్థిరంగా లేదు మరియు కాలక్రమేణా కూలిపోతుంది. ఓ గౌరవనీయ బ్రాహ్మణ, దయచేసి దానిని స్థిరంగా ఉంచడానికి అవసరమైనది చేయండి అని అడిగాడు. బ్రాహ్మణుడు, ఓ రాజుల రాజా, నగరం ఎందుకు అస్థిరంగా ఉంది? దానిని ఎలా స్థిరంగా ఉంచవచ్చు? నాకు వాస్తవాలు చెప్పు, నేను దాని ప్రకారం వ్యవహరిస్తాను అని అడిగాడట. శోభన్ ఇలా స్పష్టం చేశాడు. ఓ బ్రాహ్మణ, నేను ఈ పవిత్ర వ్రతాన్ని నిజమైన విశ్వాసం లేకుండానే పాటించాను. కాబట్టి ఇది అస్థిరమైనది నేను నమ్ముతున్నాను. దానిని ఏది స్థిరపరుస్తుందో వినండి. అందమైన చంద్రభాగ భాగము ముకుంద రాజకుమార్తె ఇద్దరూ విష్ణువు యొక్క గొప్ప భక్తులు. ఈ కథను ఆమెతో పంచుకోండి. ఆమె నగరం దాని స్థిరత్వాన్ని తిరిగి పొందటానికి సహాయం చేస్తుంది. కృష్ణుడు ఇలా అన్నాడు. అతని మాటలు విన్న తరువాత బ్రాహ్మణుడు ముచుకుందుని నగరానికి ప్రయాణించి చంద్రభాగకు మొత్తం కథను వివరించాడు. సోమశర్మ ఇంకా ఇలా ఉన్నాడు.
ఓ శుభప్రదమా, నేను నిజంగానే నీ ప్రియమైన భర్తను చూశాను. ఇంద్రుని నగరాన్ని పోలిన అతని అజేయ నగరాన్ని కూడా చూశాను. అతను దానిని అస్థిరంగా వర్ణించాడు. దయచేసి దానిని స్థిరంగా ఉంచటానికి అవసరమైన చర్యలు తీసుకోండి. చంద్రభాగుడు ఇలా జవాబిచ్చాడు. ఓ బ్రాహ్మణ ఋషి, నన్ను మీతో పాటు ఈ నగరానికి తీసుకెళ్ళండి. నా భర్తను చూడటానికి నేను కోరుకుంటున్నాను. నా ప్రతిజ్ఞ ద్వారా నేను నగరం యొక్క స్థిరత్వాన్ని నిర్ధారిస్తాను. విడిపోయిన వారిని ఒక చోట చేర్చడం వల్ల గొప్ప మతపరమైన పుణ్యం లభిస్తుంది కాబట్టి దయచేసి మమ్మల్ని తిరిగి కలపడానికి మార్గనిర్దేశం చేయండి అని అడగగా, ఇది విన్న సోమశర్మ చంద్రభాగునితో కలిసి మందర పర్వతం సమీపంలోని వామదేవుని ఆశ్రమానికి వెళ్ళాడు. వామదేవుడు వారు పంచుకున్న మొత్తం కథనాన్ని శ్రద్ధగా విన్నాడు. అతను చంద్రభాగాన్ని వేద శ్లోకాలతో పవిత్రం చేశాడు. ఆమెపై నీటిని చల్లాడు. ఋషి పారాయణం శక్తి మరియు సంవత్సరాలుగా విష్ణువు పవిత్ర రోజున ఆమె ఏకాదశి వ్రతం పాటించటం వల్ల ఆమె శరీరం దైవిక స్థిరంగా రూపాంతరం చెందింది. ఆమెను ఎంతో ఆనందంతో నిండిపోయింది. ఆనందంతో కళ్ళు విప్పి ఆమె తన భర్త వద్దకు వెళ్ళింది. తన భార్య రాకను చూసిన శోభన్ చాలా ఆనందంతో ఆమెను తన ఎడమ వైపున తన పక్కన కూర్చోమని ఆహ్వానించాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో ఈ ప్రేమపూర్వకమైన మాటలు చెప్పింది. ప్రియమైన ఈ శుభకరమైన మాటలు వినండి. నేను నా తండ్రి ఇంట్లో నివసిస్తున్నప్పుడు నా ఎనిమిదవ సంవత్సరం పూర్తి చేసినప్పటి నుండి నాకు మతపరమైన పుణ్యం లభించింది. అప్పటి నుండి పురాణాలలో సూచించిన విధంగా నేను ఏకాదశి వ్రతాన్ని నమ్మకంగా పాటిస్తున్నాను. ఈ మతపరమైన పుణ్యం యొక్క శక్తి ద్వారా నగరం చివరి చివరి జలప్రలయం వరకు స్థిరంగా మరియు అన్ని కావలసిన ఆశీర్వాదాలతో సమృద్ధిగా ఉంటుంది. ఈ విధంగా వారిద్దరూ స్వర్గపు సుఖాలను అనుభవించారు, దైవిక రూపాలను కలిగి ఉన్నారు మరియు దివ్య ఆభరణాలతో అలంకరించబడ్డారు. రామ ఏకాదశి వ్రతం యొక్క శక్తి కారణంగా మందర భవ పర్వత శిఖరంపై ఆనందాన్ని పొందారు. ఈ వ్రతం కోరికలను తీర్చే చింతామణి లేదా కోరికలను తీర్చే ఆవు కామదేవునితో పోల్చదగినది. ఓ రాజా, నేను ఇప్పుడు రాముడు అని పిలువబడే ఏకాదశిని వివరించాను. పాపరహితమైన నీవు దానిని పూర్తి ప్రాముఖ్యతను విన్నావు. రెండు ఏకాదశి ప్రమాణాల ప్రాముఖ్యత మధ్య ఎటువంటి తేడాను గుర్తించకూడదు. ఒకటి చీకటి పక్షంలో మరియు మరొకటి ప్రకాశవంతమైన పక్షంలో, ఎందుకంటే ప్రతి ఒక్కటి పాపాలను శుద్ధి చేయటానికి సమానంగా ముఖ్యమైనది. ఏకాదశి ఆచరించినప్పుడు వ్యక్తులకు ఆనందం మరియు మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
తెల్లటి ఆవు నల్లటి ఆవులాగా ఉండడంలో దాని పాలు సమానంగా ఉన్నట్లే అదేవిధంగా రెండు ఏకాదశులు ఒకే విధమైన ప్రతిఫలాలను ఇస్తాయని చెబుతారు. ఏకాదశి వ్రతం యొక్క ప్రాముఖ్యతను విన్న వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు మరియు విష్ణువు రాజ్యంలో గౌరవించబడతారు. రామ ఏకాదశి ఆచారాలు. రామ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఒక ముఖ్యమైన ఆచారం. ఈ ఆచారం అసలు ఏకాదశి కంటే ఒక రోజు ముందు దశమి నుండి ప్రారంభమవుతుంది. ఈ రోజు కూడా భక్తులు కొన్ని ఆహార పదార్థాలను తినకుండా సూర్యాస్తమయానికి ముందు ఒకసారి సాత్విక్ భోజనం మాత్రమే తీసుకుంటారు. ఏకాదశి నాడు వారు అసలు తినరు. పరణ అని పిలువబడే ఉపవాస కర్మ ముగింపు ద్వాదశి తిథి నాడు జరుగుతుంది. ఉపవాసం లేని వారు కూడా ఏ ఏకాదశి నాడు బియ్యం మరియు ధాన్యాలు తినడం ఖచ్చితంగా మానేస్తారు. రామ ఏకాదశి రోజున భక్తులు ఉదయాన్నే లేచి ఏదైనా నీటి వనరులలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. నది, బావులు వంటి నీటి వనరులలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. ఈ రోజున విష్ణువును భక్తితో పూజిస్తారు. విష్ణువుకు పండ్లు, పువ్వులు, ధూపం, కర్రలు మరియు ధూపం వేస్తారు. భక్తులు ప్రత్యేక భోగ్ తయారు చేసి తమ దేవతకు నైవేద్యం పెడతారు. హారతి నిర్వహిస్తారు. తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. రాముడు అనేది లక్ష్మీదేవికి మరో పేరు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున భక్తులు శ్రేయస్సు, ఆరోగ్యం మరియు ఆనందం యొక్క ఆశీర్వాదాలను కోరుతూ విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా ప్రార్థిస్తారు. రామ ఏకాదశి ఉపవాసం చేసేవారు రాత్రంతా జాగరణ చేస్తారు. ఈ రోజున నిర్వహించే భజనలు లేదా కీర్తనలలో వారు పాల్గొంటారు. ఈ రోజున భగవద్గీత చదవడం శుభప్రదమని నమ్ముతారు. రామ ఏకాదశి ప్రాముఖ్యత. బ్రహ్మ వైవర్త పురాణం వంటి హిందూ మత గ్రంథాల ప్రకారం పవిత్రమైన రామ ఏకాదశి ఉపవాసం ఆచరించే వ్యక్తి బ్రాహ్మణుడిని చంపిన పాపాలతో సహా అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడని నమ్ముతారు. రామ ఏకాదశి మహిమను విన్న వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు మరియు శ్రీహరి విష్ణువు యొక్క అత్యున్నత నివాసాన్ని చేరుకుంటారు. రామ ఏకాదశి ఆచరించడం వల్ల కలిగే పుణ్యం వంద రాజసూయ యాగాలు లేదా వెయ్యి అశ్వమేధ యాగాలు చేయడం కంటే ఎక్కువ అని కూడా నమ్ముతారు. రామ ఏకాదశి రోజున విష్ణువును భక్తితో పూజించడం ద్వారా వ్యక్తి తన జీవితంలోని అన్ని అడ్డంకులను అధిగమించి అపారమైన విజయ విజయాన్ని సాధించగలడు. విన్నారు కదండి రామ ఏకాదశి తేదీ, తిథి, సమయం, పారణ సమయం, ముహూర్తం, వ్రత కథ, ఆచారాలు, ప్రాముఖ్యత అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం విష్ణు దేవాయన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్ని కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఓం విష్ణుదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః.